సాయంకాల సమయంలో మరి మనమందరము కూడి దేవుని వాక్యాన్ని విని మన యొక్క దేవుని దీవెనలు పొందుటకు ఈ కొద్ది సమయము మాతో గడుపుతారని మేము నమ్ముచు ఈ వాక్య భాగాన్ని, సాయంకాల వాక్య భాగాన్ని మేము మొదలు పెడుచున్నాం బిడ్డలారా. ఆన్లైన్ మాధ్యమాలలో ఎవరైతే చూస్తూ ఉంటున్నారో వారందరూ కొద్ది సమయాన్ని మాతో ఏకీభవించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో దేవుడు మనకిచ్చిన వాక్య భాగము సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనము మనకి ఏమని చెప్తున్నదంటే, పడుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రిస్తున్నాడు. సో దేవుడు మనకు ఏమని చెప్తున్నాడంటే, నీవు భయం లేకుండా ఆయన రక్షణలో ప్రశాంతముగా నిద్రిస్తావు అని ఈ వాక్య భాగం ద్వారా సెలవిస్తున్నాడు. ప్రియమైన బిడ్లారా, మనకు ఉదయకాలము మనం అనేకమైన పనుల మీదను మరియు మనకి ఏదైనా బాధలు ఇబ్బందులు ఏమైనా ఉన్న ఎడల మరియు సాయంకాలము మరి భోజనం చేసుకొని మనము ప్రార్థించుకొనుటకు అందరము కుటుంబం అంతయు కలిసి కూడుకున్నప్పుడు మనకున్న ఇరుకులు ఇబ్బందులు కుటుంబ సభ్యులతోనూ ముఖ్యంగా భార్యాభర్తలైన వారు వారు డిస్కస్ చేసుకుంటూ ఉంటారు. దేవుడు ఏమని చెప్తున్నాడంటే మనకు, నీ భారమంతను నా మీద వేయి, నేను నిన్ను దీవిస్తానని మనకు చెప్తున్నాడు. సో నువ్వు పడుకున్నప్పుడు నువ్వు ఒక్కడివే, నీ నాకు ఈ బాధ ఉన్నది, అది ఆ బాధలు ఉన్నాయి అని దిగులు చెందకుండా నీకు వచ్చిన రెండు మాటలైనను మరియు నీ ప్రార్థన ఎప్పుడు స్టార్ట్ చేయని బిడ్డవైనా కూడా మరి ఈ రోజు నుంచైనా రెండు వాక్యాలు, దేవుడా నాకు ఈ ఇబ్బందులు ఉన్నాయి, నన్ను క్షమించి నేనేమైనా తప్పులుంటే నన్ను నీ రక్షణలోకి తీసుకోమని ప్రార్థించి ముందుకు సాగాలని దేవుని నామమున మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. మీరు పడుకున్నప్పుడు ఖచ్చితముగా ఈ వాక్య భాగాన్ని నెమరు వేసుకుంటారని మరి ఒకసారి మీకు వేడుకొంచున్నాను. నువ్వు పడుకుని పడుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రిస్తావు. సో మీరు ఎటువంటి దిగులు చింతలు ఏమీ లేకుండా రెండు నిమిషాలు ప్రియులారా ప్రార్థించుకొని మరి మీరు సుఖంగా నిద్రించి దేవుని నామంలో ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. ఈ కొద్ది మాటలు మనల్ని దీవించినట్లు మనమందరము కలిసి ప్రార్థించుకున్నాం బిడ్డలారా. పరలోకమందు మా తండ్రి దేవా, ఈరోజు మాకు దయచేసినందుకు నీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం నుంచి తండ్రి ఇప్పటి వరకు మా యొక్క పనులన్నిటిలోనూ మీరు తోడు నీడగా ఉన్నందుకు నీకే వందనాలు చెప్పుచున్నాం తండ్రి. ప్రభువా, మాకిచ్చిన ఆశీర్వాదాలకై మీకే వేలకొలది స్తుతులు స్తోత్రములు. మాకిచ్చిన సవాళ్ళకు కూడా మీకు స్తోత్రం చెలుపుచున్నాం. సో మీరు ఇచ్చిన వాక్య భాగము మాకు సెలవిచ్చినట్లు మేము పడుకున్నప్పుడు భయపడకుండా సుఖంగా నిద్రించామని చెప్పిన తండ్రి, దానికి మీకు వేలకొలది స్తుతులు స్తోత్రములు. మీరు సెలవిచ్చిన తండ్రి, మీ చింతను తీసివేయి మీకు అప్పగించమని చెప్పిన తండ్రి, మా చింత యావత్తును మీ మీద ఉంచుతున్నాం తండ్రి. ప్రభువా, మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మరి మా ప్రాంతంలో ఉన్న బిడ్డలు తండ్రి, ఎవరైతే డిఎస్సి ద్వారా జాబులు సంపాదించుకొని ఆనందంగా ఉన్నారో అటువంటి బిడ్డలకు వారి వృత్తిలో ఇంకా మంచిగా ఉండే భాగ్యం దయచేయమని, అదేవిధంగా తండ్రి రాని బిడ్డలు బాధపడుచుండగా తండ్రి వారికి మరి యొక్క సమయాన్ని దయచేసి తండ్రి, వారు కూడా మేము ప్రభునామంలో జయం పొందినామని సాక్ష్యం చెప్పే బిడ్డలుగా సహాయం దయచేయండి. అదేవిధంగా తండ్రి, వేరే ప్రైవేట్ జాబ్లు అయితేమి ఏ జాబ్లైనా ప్రయత్నిస్తున్న బిడ్డలకు మీరు సహాయం దయచేయండి తండ్రి. ప్రభువ, మాకు సహాయం చేయమని అడిగిన బిడ్డను మీరు ఎన్నడూ విడనాడరు తండ్రి. మీరు చెప్పుచున్నారు, నన్ను నమ్మిన వాని యందు నేను సమస్తము చేయగలను చెప్పిన దేవా, మీరు సహాయం చేస్తారని మేము అడుగుచున్నాం. మరి సాయంకాల సమయంలో తండ్రి, మరి మరి యవనస్తులైన బిడ్డలు వివాహం కోసం వారి కుటుంబాలు ప్రయత్నిస్తుంటుండగా వారి ప్రయత్నాలను సఫలీకృతం చేయమని వేడుకొంచున్నాం. అదేవిధంగా తండ్రి ప్రభువా, ఇంకా బిడ్డలు మరి ఉద్యోగ ప్రయత్న ఉద్యోగాలు చేయుచున్న వారు ప్రభువా ప్రయాణాల్లో ఉండి మరి సాయంకాలం తిరిగి వస్తుంటుండగా తండ్రి వారి ప్రయాణాలలో మీరే తోడు నీడగా ఉంటారని మేము నమ్ముచున్నాం. అదేవిధంగా నాయన ప్రభువా, హాస్పిటల్లో ఉన్న బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ఎవరైతే ప్రార్థించుకొని మాకున్న అనారోగ్య సమస్యలు మీకు చెప్పుచూ ముందుకు సాగుచుంటారో వారందరినీ దీవించి ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. వారికి కావాల్సిన ఆరోగ్యాన్ని దయచేయండి దేవా. అదేవిధంగా తండ్రి, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులనైతేమి ఇంకా ఎవరైనా బిడ్డలు ఉంటుండగా తండ్రి వారికి సహాయం మీరే దయచేస్తారని నమ్ముచున్నాం తండ్రి. అలాగే తండ్రి ప్రభువా, మా యొక్క ఈ మా యొక్క ప్రయత్న ఉద్యోగ ప్రయత్నాల్లోనూ వివాహ ప్రయత్నాల్లోనూ మరియు ఉద్యోగాలు చేస్తూ ప్రయాణాలు చేస్తున్న బిడ్డల్లోనూ ప్రతి ఒక్క బిడ్డలోనూ మీరు తోడు నీడగా ఉంటున్న ఉంచినందుకు ఈరోజు మీకే స్తోత్రం చెప్తున్నాం తండ్రి. ప్రభువా, మరి మీరు చెప్పిన మాటను మరి ఒకసారి మేము నెరవేర్చుకొని మా ప్రార్థన ముగిస్తున్నట్టుగా మీరే మాకు తోడు నీడగా ఉండమని వేడుకొంచున్నాం. నువ్వు పడుకున్నప్పుడు భయపడకు భయపడవు, నీవు సుఖముగా నిద్రించదని చెప్పిన తండ్రి, మేము భయపడకుండా సుఖముగా నిద్రించి మా చింత యావత్తు మీ మీద ఉంచి మేము నిద్రిస్తుండగా తండ్రి మాకు సహాయం దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల్లో పడి మేము నిద్రిస్తుండగా మాకు ఎటువంటి సైతాను శోధనలు లేకుండా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మాకు మరి ఒక ఉదయాన్ని దయచేస్తారని మేము నమ్ముచు మిమ్మల్ని వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.
ప్రియులారా, ఈ వాక్య భాగము మరియు ప్రార్థనతో మాకు ఏకీభవించినందుకు మీకు నిండా వందనాలండి. మీ మా వాక్యము మీకు మేలుకరంగా ఉంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఎంకరేజ్ చేయవలమని దేవుని నామములో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.